నేను నందగోపాల్, మదనపల్లి స్పిన్నింగ్ మిల్లు అధ్యక్షులు మరియు వేదిక మీద ఉన్న వాళ్ళంతా మా కార్యవర్గ సభ్యులు. ప్రధానంగా ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ మదనపల్లి సిటిఎం రోడ్లో ఉన్న యూనియన్ ఆఫీస్ నందు మదనపల్లి స్పిన్నింగ్ మిల్లు వర్కర్స్ యొక్క సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశాము. ఆ యొక్క సమావేశానికి కార్మికులు మొత్తము మూడు వందల పదకొండు మందికి గాను రెండు రెండు వందల ఏడు మంది వాళ్ళు వాళ్ళు ఫిజికల్గా హాజరయ్యారు. ఆ యొక్క సమావేశంలో సమావేశానికి నేనే అధ్యక్షత వహించాను. ఈ సమావేశంలో కొన్ని సుదీర్ఘమైన చర్చల అనంతరము కొన్ని కార్మికులంతా కలిసి ఏకగ్రీవంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ప్రధానంగా గత యూనియన్ వాళ్ళు అంటే యూనియన్ కమిటీ అంటే అధ్యక్షులు శ్రీ జేవి నరసింహమూర్తి గారు, అదేవిధంగా ఇతర కార్యవర్గ సభ్యులు గత పది సంవత్సరాలుగా ఇంతవరకు కూడా వాళ్ళు ఏ రోజు కూడా ఒక జనరల్ బాడీ మీటింగ్గా ఏర్పాటు చేయలేదు. కార్మిక నూతన కమిటీ వాళ్ళకు అది కమిటీ కూడా ఏర్పాటు చేయకుండా వాళ్ళ యొక్క కార్మికులకు సంబంధించిన ప్రధానమైన సమస్యల గురించి వారిని సంప్రదించకుండా వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకొని కేసులు వేశారు కోర్టులంతా. దీని విషయంగా మేము ఈ యొక్క సర్వసభ సమావేశం ఏర్పాటు చేసి ఈ యొక్క విషయాలంతా చర్చించడం జరిగింది. ఆ సమయంలో కార్మికులందరూ కలిసి ఈ విధంగా ఆయన వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటూ దాన్ని మేము వెంటనే ఖండిస్తూ వాళ్ళు కార్మికులందరూ కూడా పాత కమిటీని రద్దుపరుస్తూ నూతన కమిటీ కమిటీని ఏర్పాటు చేయాలనేసి అందరూ ఏకగ్రీవంగా తీర్మానించారు. ఆ యొక్క నూతన కమిటీలు మేమందరూ కూడా వాళ్ళు ఎవరెవరు కార్యవర్గంలో ఉండాలనేసి ఏర్పాటు చేసుకొని ఆ నూతన కార్యవర్గాన్ని తిరుపతిలో ఉన్న డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ వారికి ఇరవై తొమ్మిదవ తేదీ సమర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గారు అంటే ఎప్పుడైతే ఈ ఫ్యాక్టరీ అప్పులో మునిగిపోయిందో కర్ణాటక హైకోర్టు లిక్విడేటర్ను అపాయింట్ చేసింది. అంటే లిక్విడేటర్కు వాళ్ళకు కొన్ని ముఖ్యమైన వాళ్ళు ఆర్డర్స్ పాస్ చేశారు. ఏమనంటే ఈ కంపెనీని అమ్మి మొట్టమొదట లేబర్స్కు మిగతా బాకీల వాళ్ళకు కంపెనీ లా ప్రకారము వాళ్ళకు భాగాలు ఇవ్వాలనేసి లిక్విడేటర్ అపాయింట్ చేయడం జరిగింది. లిక్విడేటర్ గారు మేము ఎవరెవరు బాకీలు ఉన్నారో మాకు తెలిపాలని చెప్తే మేము మూడు వందల రెండు మంది కార్మికులు, మూడు వందల పదకొండు మంది కార్మికులకు సంబంధించిన బెనిఫిట్స్ బకాయిలు ఏమేమి రావాలి ఆయనకు పంపించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ యొక్క కంపెనీని టెండర్ పెట్టారు. టెండర్ ఏఆర్సి బ్యాంకు ద్వారా టెండర్ పెట్టడం జరిగింది. ఈ టెండర్ని ఈ మధ్యకాలంలో ముప్పై తొమ్మిది కోట్లు ఇచ్చి శ్రీహరి కన్స్ట్రక్షన్ వారు ఎత్తడం జరిగింది. వాళ్ళు ఎత్తిన తర్వాత ఈ మూడు ముప్పై తొమ్మిది కోట్లు లిక్విడేటర్ సంబ డబ్బు కట్టడమే కాకుండా కార్మికులందరికీ కూడా రెండు లక్షల రెండు కోట్ల పంతొమ్మిది లక్షలు ఫ్రీగా ఇచ్చారు. అంటే ఆ ఫ్రీగా ఇచ్చిన డబ్బులు ఈ యొక్క నాయకులు, పాత కార్మిక పాత కమిటీలో ఉన్న నాయకులు కూడా వాళ్ళకి చెల్లించకుండా ఆ డబ్బుల్లో కూడా తలా ప్రతి ఒక్క కార్మికుడు కూడా మాకు ఐదు వేల రూపాయలు డబ్బులు ఇవ్వాలనేసి డిమాండ్ చేశారు. కానీ కార్మికులు ఎవరు ఒప్పుకోలేదు. తద్వారా శ్రీహరి కన్స్ట్రక్షన్ వారు వారు ప్రకటించిన రెండు కోట్ల పంతొమ్మిది లక్షలు చెక్కుల ద్వారా ప్రతి కార్మికుడికి ఇవ్వడం జరిగింది. కాబట్టి కొత్త కార్యవర్గం ద్వారా ఇవ్వడం జరిగింది. కాబట్టి దీని యొక్క సమాజ మెయిన్ యొక్క ప్రధానం ఏమంటే ఈ యొక్క అధ్యక్షులైన జేవి నరసింహమూర్తి గారు మరియు కమిటీ సభ్యులంతా కూడా వారి స్వార్థం కోసము కార్మికుల యొక్క వెల్ఫేర్ గుర్తించకుండా లేనిపోని కేసులు వేశారు. కానీ ఏ ఒక్క వర్కర్ని సంపాదించలేదు. ఈరోజు క్లియర్గా లిక్విడేటరు ఒక కార్మికుడు ఎంత రావాలి బకాయిలు అని మూడు పాయింట్లు చెప్పారు. అంటే రెండు నెలల జీతాలు అది ముందు ఇచ్చారు, అది వచ్చి యూనియన్ అమౌంట్కి వేయాలి.